ఎస్సీ ఎస్టీ వర్గాల అభ్యున్నతికి అధికారులు కృషి చేయాలని తెలంగాణ రాష్ట్ర S C S T commission chairman Bakki Venkataiah అన్నారు. జగిత్యాల కలెక్టరేట్ సమావేశ మందిరంలో ఎస్సీ ఎస్టీ అభివృద్ధి సంక్షేమ పథకాలపై జరిగిన సమీక్షలో ఆయన పాల్గొన్నారు. జిల్లాలో వివిధ శాఖల ద్వారా అమలు చేస్తున్న ప్రభుత్వ కార్యక్రమాల వివరాలను, విద్యా, వైద్యం, సంక్షేమ రంగంలో ఎస్సీ ఎస్టీ వర్గాలకు అందిస్తున్న సదుపాయాలను అదనపు కలెక్టర్ బిఎస్ లత ఆయనకు వివరించారు. ఎస్సీ ఎస్టీ సబ్ప్లాన్ నిధులు పూర్తిగా వారికే కేటాయించాలని, నిధులు పక్కదారి పట్టకుండా చూడాలని కమిషన్ చైర్మన్ వెంకటయ్య అధికారులకు సూచించారు. ప్రభుత్వ ఉద్యోగాలలో రూల్ ఆఫ్ రిజర్వేషన్ తప్పకుండా పాటించాలన్నారు. ఈ సమావేశంలో ధర్మపురి శాసనసభ్యులు లక్ష్మణ్ కుమార్, మాజీ మంత్రి టి జీవన్ రెడ్డి పాల్గొన్నారు.
జిల్లా లెవెల్ అవుతుందని అయితే నేను అనుకుంటలేను. ఇది స్టేట్ లెవెల్నే పాలసీ తీసుకురావాల్సిన అవసరం ఉంటుందేమో అనుకుంటున్నాను. అయితే నేను భావిస్తున్న దాన్ని తప్పకుండా మరి గౌరవ ముఖ్యమంత్రి గారికి దృష్టికి నేను తీసుకుపోతే తప్పకుండా మరి జీవన కూడా చాలా క్లోజ్ అయ్యి మరి ముఖ్యమంత్రి గారికి మరి ఏ విధంగా మా మా ఐఏఎస్ ఆఫీసర్ పాండ్య సీనియర్ ఐఏఎస్ ఆఫీసర్ ఆయనతో చర్చించి మరి ఏ విధంగా దీన్ని ముందు తీసుకుపోవాలో తప్పకుండా వారి యొక్క మూడు వేల కిలోమీటర్ పాదయాత్ర కూడా ఒక అడుగుతోనే ప్రారంభమైంది. మరి జీవన్ రెడ్డి గారు వారి సీనియర్ నాయకులు, ఒక నలభై ఐదు సంవత్సరాలు యాభై సంవత్సరాల నుంచి సుదీర్ఘ రాజకీయం ఉన్న వ్యక్తి, మరి అనుభవం రంగరించి మాకు ఇది ఒక సబ్జెక్ట్ ఇచ్చిండు. దీన్ని తప్పకుండా ప్రభుత్వం దృష్టికి కొంత పోవాలి, కొంత తప్పకుండా ఏ విధంగా సాధ్యమో ఆలోచించి దీన్ని ఐఏఎస్ ఆఫీసర్తో బ్యూరోక్రాట్ కూడా అడ్వైస్ తీసుకొని లీగల్ ఒపీనియన్ తీసుకొని ఏ విధంగా ముందుకు పోను ఎస్సీ ఎస్టీ కమిషన్ బాధ్యత తీసుకొని పనిచేస్తుందని చెప్పి జీవనన్న రోల్ మోడల్ అయితే దీనికి ఆయన ఇచ్చినటువంటి వాల్యుబుల్ సజెషన్ చాలా మంచిది కనుక నేను తప్పకుండా ముందు తీసుకోవచ్చని తెలియజేసుకుంటూ మరి మా అన్న.
జిల్లాకు వచ్చిన సందర్భంగా పరిశీలించి మరి గౌరవ జిల్లా కలెక్టర్ గారితో రివ్యూ చేస్తారా, ఎట్లా చేస్తారో కానీ దీన్ని అమలు చేపట్టేటువంటి చర్యలు మీరు చేపట్టాలి. మా జిల్లాకి ఏదైతుందో మార్గదర్శకం, మరి మొత్తం తెలంగాణ రాష్ట్రంలో ఏదైతుందో జగిత్యాల జిల్లా ఒక ఒక ప్రత్యేకమైనటువంటి స్థానం పొందే విధంగా, జగిత్యాల జిల్లా ఒక ప్రత్యేక స్థానం పొందే విధంగా చేపట్టాలి. ఇలా రాష్ట్ర ప్రభుత్వం ఏదైతుందో బలహీన వర్గాలకు మరి కల్పించాల్సిన రిజర్వేషన్ సౌకర్యాల కల్పనలు ఏదైతుందో మీకు తెలియదు కాదు. Earlier which was twenty-nine percent, Telangana state government has initiated it for forty-two percent. Telangana state government has initiated it for forty-two percent. Similarly, దళితులకు సంబంధించిన అంశాలు కూడా రిజర్వేషన్ ఫలాలు అందరికీ లభించాలనే భావంతో సుప్రీంకోర్టు సూచనకు అనుగుణంగా.